ఈరోజు వెంకిర్యాల ప్రజాపాలన గ్రామసభలో పేదలకు లబ్ధి అందాలని, రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇల్లు పేదలకే అందాలని అధికారులతో వాదిస్తున్న బి.ఆర్.ఎస్ పార్టీ నాయకులు. సర్వే సక్రమంగా లేదని, స్థానిక ఎన్నికలు జరిపించకుండా అధికారులతో పాలన చేయిస్తూ పాలనలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఎన్నికలలో ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమయ్యాయి అని ఫ్లెక్సీలు పట్టుకొని నిరసన వ్యక్తపరుస్తూ మళ్లీ రీసర్వే చేసి పేదలకు న్యాయం చేయాలని ప్రత్యేక అధికారికి మెమోరాండం సమర్పించడం జరిగింది.
ఫస్ట్ అన్న, ఫస్ట్ పూర్తి ఇల్లు లేకుండా కిరాయి ఇంట్లో వాళ్ళకు ఫస్ట్ ఇవ్వండి ప్రయారిటీ. తర్వాత గుడిసెలలో ఉంటే వాళ్ళకి ఇవ్వండి. ఆ తర్వాత పెద్ద పిల్లల వాళ్ళకి ఇవ్వండి.
వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి.
మేడం, ఇక్కడ ఎవరు కాదు మేడం. మేడం, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇక్కడ ప్రజా
మా పెళ్ళై 13 ఇయర్స్ అవుతుంది మేడం. మేము 12 ఇయర్స్ నుంచి రెంట్కే ఉంటున్నాం. మరి మా లిస్ట్లో మా పేరు ఎందుకు రాలేదు?
ఒక్క నిమిషం అమ్మ, అందరు అమ్మ, అమ్మ, అందరు అమ్మ, మీరు అందరూ జర నిశ్శబ్దంగా ఉండండి. జర సైలెంట్ గా ఉంటే ఇక్కడ చూస్తారు. అమ్మ, అమ్మ, ఈ ఒక్కసారి కాదు.
అందరు సైలెంట్ గా ఉండండి. మీరందరూ సైలెంట్ గా ఉంటే ఏం చెప్తున్నారో మీకు అర్థమవుతుంది.
రాలేదా? సొంత పిల్లలు ఉన్నది కూడా పేర్లు చాలా వచ్చినాయి.
హలో, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు మా 900 అప్లికేషన్ మేడం.
రాలేన్నారు.
900 అప్లికేషన్స్ అయితే ఇప్పుడు వీళ్ళు వచ్చి సర్వే చేసి వచ్చిరని.
పూర్తిగా ఒక నిమిషం ఆగమ్మా, ఆగమ్మా. పూర్తిగా ఇల్లు లేకుండా ఉండి కిరాయి ఇళ్లలో, అది పెంకటిల్లు కావచ్చు, గుడిసె కావచ్చు, లేకపోతే స్లాబ్లలో కావచ్చు, వాళ్ళకి ఇల్లు లేకుండా పోతేనే వేరే వాళ్ళ ఇళ్ళలో ఉంటున్నారు. ఆ ఇల్లు మీకు స్లాబ్ వేస్తుంటే ఆ ఇంట్లో కిరాయికి ఉన్న వాళ్ళకి ఇవ్వమనడం ఎంతవరకు న్యాయం మేడం? మీరు ఒకసారి మీరు దయచేసి వాళ్ళ ఇల్లు లేకపోతేనే ఏడో ఒక దగ్గర ఉంటున్నారు. ఆ ఉన్న ఇల్లుని మీరు పరిగణలోకి తీసుకోకండి. వాళ్ళు ఫస్ట్ ఇల్లు వాళ్ళ పేర్లు రాయండి ఇక్కడ అందరికి. వాళ్ళ పేర్లు రాసిన తర్వాత ఫస్ట్ అన్న, ఫస్ట్ పూర్తి ఇల్లు లేకుండా కిరాయి ఇంట్లో వాళ్ళకు ఫస్ట్ ఇవ్వండి ప్రయారిటీ. తర్వాత గుడిసెలలో ఉంటే వాళ్ళకి ఇవ్వండి. ఆ తర్వాత పెద్ద పిల్లల వాళ్ళకి ఇవ్వండి.
వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి.